విషయంలో, పట్టాలు ఇచ్చేటటువంటి విషయంలో మా చౌడవరం ఏదైతే ఉందో మా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, మా కమ్యూనిస్టు నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ఎవరైనా కూడా అందరూ సహకరించారు, మీకోసం పోరాడారు. మంచినీళ్ళ కోసం అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఒత్తిడి తెచ్చుకుని వచ్చి నీళ్లు ఇప్పించేటటువంటి విషయంలో పోరాటాలు చేశారు. ఇంకా బోర్లు వేయాలి, మంచినీళ్ళు కూడా మీకు శాశ్వతంగా ఇప్పించేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఇక్కడ ఒకటే విషయం, మనకు పట్టాలు లేవన్నటువంటి ఒకే ఒక కారణం చేత కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక నెల రెండు నెలలలో మీరు శాశ్వతంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూసినటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇక నేను మిమ్మల్ని కోరేది రెండే రెండు విషయాలు. ఇది మీరు ఖచ్చితంగా నా మీద గౌరవంతో, మా అజయ్ మీద ఉన్న గౌరవంతో, లేదా మా ఎంఆర్ఓ మీద ఉన్నటువంటి గౌరవంతో, లేదా మా చౌడవరం ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి మా నాయకుల మీద ఉన్న గౌరవంతో మీరు రెండు పనులు చేయాలి. ఒకటి, ఎవ్వరు వచ్చి ఏమి చెప్పినా ఎవ్వరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వకూడదు. నేను ముందే చెప్తున్నా, ఎక్కడైనా లంచం అనేటువంటి మాట ఈ పట్టాల్లో కనబడిందా వాళ్ళ పట్టా నిలిపేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మా నాయకులకు కూడా చెప్తున్నా, మా నాయకులు కూడా ఒకటే మాట అన్నారు.